రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా విచక్షణ రహితంగా రసాయన పురుగు మందులు, అదేవిధంగా ఎరువులు వాడకం వల్ల పంటకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవులన్నీ కూడా పాడైపోయి, అదేవిధంగా వానపాములు కూడా వాటి సంతతి నశించిపోవడం వల్ల రైతులకు గణనీయంగా దిగుబడులు తగ్గుతున్నాయి, పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. కాబట్టి ఎక్స్క్లూజివ్గా ఒక ఐదో తారీఖు రోజు రైతులకు ఈ నేల సంరక్షణ పైన అవగాహన కల్పించడంలో భాగంగా ఈరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పంటను నేలను రక్షించడానికి మరొకమైన మార్గం ఏంటంటే పంట వ్యర్థాలను కాల్చకుండా కలియదున్నాలే. రైతులు ఇది అవగాహన లేకుండా పంట వ్యర్థాలను కాల్చడం ద్వారా పంటకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవులు, వానపాములు చనిపోతున్నాయి. అదేవిధంగా పైపొరలో ఉన్నటువంటి సేంద్రియ కర్బన పదార్థం అంతా కూడా దెబ్బతిని పంట దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎట్టి పరిస్థితుల్లో కూడా పంట వ్యర్థాలను కాల్చకుండా వాటిని రోటోవీటర్ ద్వారా కానీ కల్టివేటర్ ద్వారా కానీ దున్ని యాభై కేజీల సింగిల్ సూపర్